GANTARAVAM నిఘా నీడలో ప్రతిధ్వని.
ఎవరు పెట్టిళ్ళు? పెట్టు నువ్వు కూడా పెట్టు పెట్టు.
కట్టే ఉన్నాయి కదా, లోపల కట్టే ఉన్న పాటు మీదకే కడితే కాళ్ళు కిందకైతే సెట్ చేసుకో.
సందీప్ భాయ్.
ఈరోజు కేసీఆర్ గారి 72వ జన్మదిన సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికల బోర్డు ఉన్నందుకు కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మా కలెక్టర్ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. పోచం మైదాన్ సెంటర్లో కేసీఆర్ గారి యొక్క జన్మదినం అంగరంగ వైభవంగా కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరం కలిసి చాలా సంతోషంగా చేసుకున్నాం. కానీ ఈ చాతగాని దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ ఇండ్లల్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు మూకుమ్మడిగా సోయి లేకుండా మేము ఇక్కడి నుంచి మొక్కలు నాటేందుకు సీకెం కాలేజీకి వెళ్తే ఈ లోపు కేసీఆర్ గారి యొక్క నిలువెత్తు కటౌట్, కేటీఆర్ గారి యొక్క నిలువెత్తు కటౌట్ను తీసేశారు. మాకు తెలిసిన వెంటనే నేను కార్యకర్తలు అందరం కూడా వచ్చి పర్మిషన్ ఉండగా ఎందుకు తీస్తున్నారంటే తల దించుకొని పోయిళ్ళు, వాళ్ళ ఇళ్ళన్లా తప్పించుకొని పోయిళ్ళు, వాళ్ళ ఇళ్ళన్లా బోర్డులు దోమండి మీరు, అప్పుడు కానీ మీకు బుద్ధి రాదు.
వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. మేం కేసీఆర్ సైనికులం. బిడ్డా ఖబర్దార్, మేమేదున్నా కూడా పద్ధతిగా చేస్తాం. పద్ధతి దాటి అధికారులు కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళ అడుగులకు మడుగులెత్తే ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరికి కూడా పింక్ బుక్ స్టార్ట్ చేసినాం. ఖచ్చితంగా పింక్ బుక్ లో ఇవాళ ఏదైతే తీసే సహాయం చేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సమాధానం చెప్తాం. అందుకే ఇవాళ మేము కార్యకర్తలు అందరం కలిసి మా నాయకుని కటౌట్ మళ్ళీ కట్టుకున్నాం. ముట్టుకుంటే ఇక్కడ అగ్గి రాచినట్టే. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అంత చైతన్యవంతమైనటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలున్నారు, ప్రజలున్నారు. ఖబర్దార్ చెప్తున్నాం, నీ వెనకటి రోజులు కాదు, ఖచ్చితంగా ముట్టుకొని చూడు బిడ్డ, నీ సంగతి ఏందో మళ్ళా చూపిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతున్నది. జై కేసీఆర్! జై కేసీఆర్!